సింహరాశి వారికి 17, 18, 19 తేదీల్లో రెండు శుభవార్తలు రాబోతున్నాయి. నక్కతోక తొక్కినట్టే అని మనం చెప్పొచ్చు. అలానే కాకుండా వీరికి వచ్చే శుభవార్తలండి చాలా పెద్ద శుభవార్తలు అని చెప్పొచ్చు. ఈ శుభవార్తల కోసం వీరేంటంటే కనుక చాలా రోజుల నుంచి కూడా ఎదురు చూస్తున్నారు. అలాంటి శుభవార్తలు అయితే ఇప్పుడు రాబోతున్నాయి. మీకంతా కూడా మంచి జరగబోతుందండి. చాలా అద్భుతమైన ఫలితాలు అయితే మీరు చూడబోతున్నారు. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ దేవత ప్రతిరోజు కూడా అంటే రాత్రి మీ ఇంటికి వచ్చి వెళుతుంది. కాబట్టి మీరు ఏంటంటే కనుకనండి కొన్ని నియమాలను కూడా ఆచరించుకోండి. ఈ దేవతను ఏంటంటే కనుక మీ ఇంట్లోకి వచ్చేలాగా ఏంటంటే కనుక మీరు కొన్ని అంటే ఏంటంటే కనుక మీరు ఈ విధంగా ఆరాధన కూడా చేసుకోండి. అసలు మీరు ఏం చెయ్యాలి, అలానే కాకుండా మీకు ఎలాంటి శుభవార్తలు రాబోతున్నాయి, ఏం జరగబోతుందో ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక సింహరాశి గురించి మనందరికీ తెలిసిందే కదా. సింహరాశి వారు ఏంటంటే కనుకనండి చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఎంత ఎదిగినా సరే ఒదిగుండాలి అనే ఏంటంటే తత్వం అనేది వీరిలో ఉంటుందన్నమాట. అంటే ఈ రోజు ఉంది కదా మనం చూయించుకుందాం, రేపు లేదు కదా మనము అంటే చూయించుకోకుండా గమ్మున అయిపోదాం అన్నట్టుగా కాదు. ఎప్పుడున్నా సరే ఒకే తీరుగా ఉంటూ ఉంటారు. ఒకే మాదిరిగా ఏంటంటే కనుక ప్రవర్తిస్తూ ఉంటారు. మా దగ్గర ఉందని ఏంటంటే కనుక పెద్దగా అంటే యాటిట్యూడ్ చూయించుకోరు, లేదని ఏంటంటే గమ్మున అయిపోరండి. సమానంగా ఉంటూ ఉంటారు ఉన్నా లేకున్నా. కానీ హెల్పింగ్ నేచర్ వ్యక్తులండి, చాలా మంచి మనసును కలిగిన వ్యక్తులు అనమాట. ఈ సింహరాశి వల్ల ఏంటంటే కనుక లైఫ్లో ఎంతోమంది ఎదిగారు. ఇది మాత్రం సింహరాశి వారికి అంటే చాలామందికి తెలిసి ఉంటుంది. కొంతమంది ఏంటంటే కనుక మేమైతే ఎదగలేకపోయాం కానీ నా వల్ల వీడు ఎదిగాడు అంటే వీళ్ళు చాలా వరకు కూడా ఉన్నత శిఖరాలకు వెళ్ళారు, నా వల్ల ఏంటంటే కనుక ప్రయోజకుడు అయిపోయాడు అన్నట్టుగా ఏంటంటే లోపల ఫీలింగ్ ఉంటుంది. కాకపోతే బయటికి చెప్పుకోరు. ఇక అలానే కాకుండా ఏంటంటే వీళ్ళు హెల్పింగ్ నేచర్ వ్యక్తులు కదా, వీరి దగ్గర లేకపోయినా ఒక్కొక్కసారి ఏంటంటే కనుక హెల్ప్ చేస్తూ ఉంటారు, సలహాలు ఇస్తారండి. అంటే పాడైపోవటానికి సలహాలు ఇవ్వరు, ఎదగటానికి సలహాలు ఇస్తారు. లైఫ్లో సెట్ అయిపోవటానికి ఏంటంటే కనుక వీరు చక్కగా సలహాలు ఇస్తూ ఉంటారనమాట. ఆ సలహాలు తీసుకుని చాలామంది కూడా ఏంటంటే కనుక ఎదిగిన వారు ఉన్నారు, లైఫ్ని సెట్ చేసుకున్న వారు ఉన్నారు. చాలా వరకు కూడా జీవితంలో ఏం లేక అంటే ఏదో 4 రూపాయలు సంపాదించుకుని తినేవారు కూడా ఏంటంటే ఈ సింహరాశి వారి సలహాలు తీసుకుని కొంతమంది సెటిల్ అయిన వారు కూడా ఉన్నారు. వీళ్ళ కళ్ళతో ఏంటంటే కనుక వీరు ప్రతినిత్యం కూడా చూస్తూ ఉంటారని చెప్పొచ్చు. కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని సందర్భాలలో ఏమవుతుందంటే కనుక ఈ సింహరాశి వారండి అధిక తెలివితేటలతో ఏంటంటే వీరు చేసే అంటే వ్యాపారానికి ఇంకొకరిని పోటీగా తెచ్చుకుంటూ ఉంటారు. వీరిచ్చే సలహాలు అలా ఉంటాయన్నమాట. అంటే కొన్నిసార్లు మంచి సలహాలు ఇస్తారు, కొన్నిసార్లు ఏంటంటే కనుక ఎక్కువగా సలహాలు ఇవ్వటం వల్ల అంటే ఎదుటి వాళ్ళు ఎవరైనా కావచ్చు వీరికే పోటీగా వచ్చేసి వీరు చేసే వ్యాపారం పెట్టి వారిని దెబ్బతీయటం, లేదంటే కనుక వీరు చేసుకునే కొన్ని బిజినెస్లని వాళ్ళు పెట్టుకొని వీరికి ఏంటంటే కనుక పోటీగా రావటం ఇలా చేస్తూ ఉంటారనమాట. కాబట్టి ఎవరికి ఎంత సలహాలు ఇవ్వాలో అంతే సలహాలు ఇవ్వండి. అంతకు మించి మీరు సలహాలు ఇస్తే మాత్రం చాలా వరకు కూడా మీరు మోసపోతారని చెప్పొచ్చు. ఇక అలానే కాకుండా ఏంటంటే కనుక ఈ సింహరాశి పరంగా మనం గమనించుకున్నట్టయితే సింహరాశి వారికి అయితే మంచి వార్తలు రాబోతున్నాయి. చాలా చక్కగా ఉండబోతుంది.
మీరు పనులు లేక చాలా ఇబ్బంది పడిపోతున్నారు. ఏది చేసినా కానీ కలిసి రావటం లేదు. ఎంత చేసుకున్నా కానీ మాకైతే అసలు ఏం సరిపోవటం లేదండి, చాలా ఇబ్బందులు ఉన్నాయనుకుంటున్నారు కదా. కానీ ఆ ఇబ్బందులు పోతాయండి. ఆ ఇబ్బందుల నుంచి మీరు బయటపడగలుగుతారు. చిన్న చిన్న సమస్యల నుంచి మీరు బయటకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మీకేంటంటే కనుక పెద్ద పరిచయాలు ఏర్పడతాయండి. పెద్ద పెద్ద అంటే పరిచయాలు అంటే కనుక ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే రాజకీయ నాయకుల నుంచి పరిచయాలు కావచ్చు, లేదంటే కనుక ఇలా అంటే ప్రాజెక్టుల పరంగా ఏంటంటే కనుక కొన్ని పరిచయాలు ఏర్పడతాయి. ఆ పరిచయాల వల్ల ఏంటంటే కనుక మీ కెరియర్ అనేది ఇలా మొత్తం కూడా కిందికి మీదికి అయిపోతుంది. అంటే మీరు చాలా వరకు కూడా డౌన్లో ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే పైకి వెళ్ళగలుగుతారు, ఎదగగలుగుతారు. ఆ పరిచయాల వల్ల మీ లైఫ్ చేంజ్ అయిపోతుంది, మీ లైఫ్ స్టైల్ ఇలా మారిపోతుంది, మీ సంపాదన పెరిగిపోతుంది, మీకు అంతా కూడా మంచి జరుగుతుంది. కాకపోతే మీరు ఏం చేయండి కనుక షూరిటీ సంతకాలు చేస్తారు కదా, అక్కడ మాత్రం ఖచ్చితంగా జాగ్రత్త వహించండి. లేకపోతే భారీ మోసం అనేది జరుగుతుంది. ఈ మోసంలో మీరు ఇరుక్కునే అవకాశం కూడా ఉంటుందన్నమాట. అందుకే సంతకాలు చేసే దగ్గర మాత్రం ఖచ్చితంగా అండి 1కి 2 సార్లు చదవండి, చదివి మాత్రమే సంతకం చేయండి. మధ్యవర్తిత్వం ఎప్పుడు కూడా మీకు పనికి రాదండి. మీరు మధ్యవర్తులుగా వెళ్ళటం వల్ల ఏంటంటే కనుక అక్కడ జరిగే ఇన్సిడెంట్ అంతా కూడా మీ మీద పడి మీరేంటంటే బాధ్యతలు అవుతారు, అంటే బాధ్యతను వహించాల్సి వస్తుంది, బాధ్యులుగా మారుతారు. కాబట్టి అలాంటి వాటికి అసలు అంటే అలాంటి వాటి జోలికి మీరు వెళ్ళకండి, అలాంటి వాటితో కొంచెం దూరంగా ఉండండి. అలానే ఏదైనా ముఖ్యమైన పనుల కోసం వెళ్ళేటప్పుడు కావచ్చు, లేదంటే కనుక ఏదైనా సరే పని కోసం వెళ్తున్నారు, పని చేయడానికి వెళ్తున్నారు, ఇంటర్వ్యూస్కి వెళ్తున్నారు, ఇంకేదైనా కావచ్చు, మంచి పని కోసం వెళ్ళేటప్పుడు మాత్రం నల్లటి వస్త్రాలను మాత్రం మీరు మాత్రం ధరించకూడదు. మీరేంటంటే కనుక సింహరాశి వారు ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, కాలికి నల్ల దారం కూడా కట్టకూడదండి. ఇది మాత్రం ఏంటంటే మీ యొక్క రాశిని బట్టి చెప్పబడుతుంది. ఇది చాలా మందికి తెలుసుంటుంది, కొంతమందికి తెలియదు. కొంతమంది ఏంటంటే కనుక మనకు జ్యోతిష నిపుణులు కూడా ఇదే చెబుతున్నారు, నల్లటి వస్త్రాలు ఈ సింహరాశి వారికి పనిచెయ్యవు, వీటి వల్ల ఎప్పుడు కూడా అశుభమే కానీ శుభమైతే జరగదనమాట. ఇది కూడా మీరు గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా తర్వాత ఇక్కడ మనం చూసుకున్నట్టయితే ఏంటంటే కనుకనండి సింహరాశి వారికి మనము అంటే గమనించుకున్నట్టయితే వీరి జీవితంలో పెను మార్పులు జరగబోతున్నాయి. ఏంటంటేనండి మీ ఇష్టదైవం, మీరు ఆరాధించే దేవత, మీరు చాలా వరకు కూడా మీరు కొలిచే దేవుడు ఏంటంటే ప్రతి నిత్యం కూడా అండి రాత్రి సమయాలలో మీ ఇంటికి రావటం, వచ్చి వెళ్ళటం, అలానే కాకుండా ఏంటంటే కనుక మీరు పెట్టే అంటే ఒక రకంగా చెప్పాలంటే కనుక మీరు చేసుకునే పూజ అందుకోవాలని కోరుకోవటం, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి అనమాట. కాబట్టి ఏంటంటే మీ ఇష్టదైవాన్ని మీరేంటంటేనండి ఆరాధిస్తూ ఉండండి. కొంతమందికి ఏంటంటే కులదేవతలు, గ్రామ దేవతలు ఇష్టం ఉంటుంటారు. కొంతమందికి ఏంటంటే కనుక వాళ్ళ వాళ్ళ సొంత దేవతలు ఇలా అంటే ఇష్టపడుతూ ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క దేవతను ఇష్టపడతారు, ఒక్కొక్క దేవుళ్ళని ఇష్టపడతారు. కాబట్టి మీరేంటంటే కనుక మీకు ఇష్టమైన దైవానికి మీరు ఖచ్చితంగా ఏంటంటే కనుక మీ చేతులతో ఒక్కసారి దీపారాధన చేయటం కానీ, ఏదైనా తీపి పదార్థం నైవేద్యంగా పెట్టడం కానీ, లేదంటే కనుక ఇలా మీ ఇష్టదైవానికి మీరు ఒక కొబ్బరికాయ కొట్టడం కానీ చెయ్యండి. అలా చేస్తే మాత్రం మీకు మంచి ఫలితాలు ఉంటాయి. ఇష్టదైవం అంటున్నారు కదండి, మరి మాకు ఎలా తెలుస్తుందంటే కనుక గుర్తుపెట్టుకోండి, రాత్రి సమయాలలో మీరు పడుకున్న తర్వాత అగరబత్తుల వాసన వస్తే మాత్రం ఖచ్చితంగా మీ ఇంటికి దేవత వచ్చిందని అర్థం. అలానే కాకుండా మీరు పడుకున్న తర్వాత ఏంటంటే కనుక అనుకోకుండా అంటే దేవుడు కలలోకి రావటం, అలానే కాకుండా దేవుడి పటాలు మీరు చూడటం, ఉదయం లేచిన తర్వాత మీ పూజ గదిలో కూడా మీరు కొంచెం దేవుడి పటాలు అటు ఇటు కదిలినట్టు కూడా మీకు అనిపిస్తే మాత్రం మీ ఇష్టదైవం మీ ఇంటికి వచ్చి వెళ్ళిందని బండ గుర్తు పెట్టుకోండి. ఇది అందరికైతే జరగదు, కొద్ది కొద్దిపాటి మందికి మాత్రం జరుగుతుంది. ముఖ్యంగా ఈ సింహరాశి వారికి జరుగుతుందని మనం చెప్పొచ్చు. ఈ యొక్క దేవత ఏంటంటే కనుక ఇంటికి రావటం వల్ల కొంచెం ఏంటంటే కనుక అనుకోని వాతావరణం ఏర్పడుతుందన్నమాట. అంటే మీరు ఎంత డిప్రెషన్లో ఉన్నా సరే ఆ డిప్రెషన్ నుంచి బయటికి రావటం, ఆనందంగా ఉండటం, ఈ దేవత మీ కలలో కనిపించిందని కొంచెం హ్యాపీనెస్గా ఉండటం, ఇవన్నీ కూడా మీరు చూడగలుగుతారు. అలానే కాకుండా ఇక్కడ మనం గమనించుకున్నట్టయితే ఏంటంటే కనుకనండి మీకు అంటే ఆగిపోయిన పనులు జరగటం, ఆగిపోయిన పనులన్నీ కూడా ప్రారంభించుకోవటం, అలానే కాకుండా ఏంటంటే పెండింగ్లో పడిపోయినవి కూడా కొన్ని పనులు, కోర్టు కేసుల పరంగా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి కదా, వాటి వల్ల మీకు ఏంటంటే విముక్తి కలుగుతుంది. భూమికి సంబంధించిన కొన్ని కేసుల్లో నడుస్తున్నాయి, ఇవన్నీ కూడా ఉన్నాయి కదా, వాటికి అన్నిటికీ కూడా ఏంటంటే పులి స్టాప్ పడిపోతుందన్నమాట. అందుకే మీ ఇష్టదైవాన్ని మీరు ముందుగా ఏంటంటే కనుక ఆరాధించండి. ఇష్టదైవానికి మీరు ఇలా కొబ్బరికాయ కొట్టడం, తీపి పదార్థం అంటే అప్పటికప్పుడు మనం ఏం చేసి పెట్టలేకున్నా సరేనండి, ఒక చిన్న బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టండి, పంచదార నైవేద్యంగా పెట్టుకోండి, లేదంటే అరటి పండునైనా సరే నైవేద్యంగా పెట్టుకోండి. అలా పెడితే ఏమవుతుందంటే కనుక వాళ్ళు స్వీకరిస్తారు. వాళ్ళు స్వీకరించి దాన్ని ఏంటంటే కనుక అందుకుంటారు. అలాంటప్పుడు మనకు మంచి ఫలితాలు ఉంటాయి కదా, ఆ ఫలితాలను మనం చూసి ఆశ్చర్యపోతాము. అలా అనమాట. దేవుడికి మనం ఎంత చేస్తామో దేవుడు తిరిగి మనకు అంత చేస్తాడండి. అందుకే ఇష్టదైవాన్ని ఎక్కువగా పూజిస్తూ ఉండాలి, ఆరాధిస్తూ ఉండాలి. అందరు దేవతలు దేవుళ్ళు ఒకటే, కాకపోతే ఒక్కొక్కరికి ఒక్కొక్క దేవత దేవుళ్ళు ఇష్టం ఉంటూ ఉంటారు కదండి. కాబట్టి అలా మీ ఇష్టదైవాలను పూజిస్తూ ఉండండి. ఇక ఆ తర్వాత మీకు మనం చెప్పుకున్నట్టు ఏంటంటే కనుక ఇక్కడ శుభవార్తలు రాబోతున్నాయండి. మీకు ఇక్కడ శుభవార్తలు ఏంటంటే కనుక ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఏంటంటే కనుక ఒకటి ముఖ్యంగా సంతానానికి సంబంధించిన వార్త ఖచ్చితంగా అందుతుంది. రెండోది వచ్చేసి మనం చూసుకున్నట్టయితే వివాహానికి సంబంధించింది. వివాహాలు జరగటం లేదు, ప్రయత్నాలు చేస్తున్నాం, ఎక్కడ కూడా ఏ సంబంధాలు రావటం లేదు, కుదరటం లేదు, మా జీవితం ఏంటో అన్నట్టుగా బాధపడిపోతున్నారు కదా, అలాంటి వాళ్లకు వివాహ సంబంధం అనేది కుదిరే అవకాశం ఉంటుంది. దాని గురించి చర్చిస్తారు, బంధువుల ఇంటికి వెళ్ళటం, ఇలా చర్చించుకోవటం ఇవన్నీ కూడా జరుగుతాయి. ఇది కూడా మీకు జరుగుతుంది. ఇక ఆ తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుకనండి ఇక్కడ ఇంకా మనం చూసుకున్నట్టయితే మీకండి ఉద్యోగం కోసం సర్చ్లో ఉండే వాళ్ళకి ఏంటంటే కనుక ఈ యొక్క 4 రోజుల్లో అంటే మనము 17, 18, 19 అని చెప్పాం, కానీ మనం ఇంకొక రోజు కలుపుకొని 4 రోజుల్లో ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. ఉద్యోగం నుంచి మీరు ఇంటర్వ్యూకి వెళ్తే అక్కడ నుంచి ఫోన్ కాల్స్ రావటం, ఉద్యోగంలో అంటే వెళ్ళిపోవటం ఇలాంటివి జరుగుతాయి. ఇది కూడా జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అనమాట. ఇక ఆ తర్వాత మీ ఆరోగ్యపరంగా ఏంటంటే కనుక తగు జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకు ఆరోగ్యపరంగా మీరు శ్రద్ధ పెట్టాలంటే కనుక ఇక్కడ ఎక్కువగా బాడీ పెయిన్స్ రావటం, కీళ్ళ నొప్పులు రావటం, అలానే కాకుండా కొంచెం బీపీ అంటే పెరగటం, మీరేంటంటే కోపాన్ని తెచ్చుకుంటూ ఉంటారు. ఆ కోపాన్ని మీరు కంట్రోల్ చేసుకోండి. లేకపోతే ఏంటంటే కనుక మీకే ఇబ్బంది కలుగుతుంది. కోపం వచ్చినప్పుడు ఏంటంటే మీరు ఏం చేస్తారో మీకే అర్థం కాదు. సింహరాశి వారు ఏంటంటే కనుక సింహంలాగా గర్జిస్తూ ఉంటారు. అంటే గట్టిగా అరవటం, గట్టిగా మాట్లాడటం, దానివల్ల బీపీ పెరిగిపోవటం, కోపం అధికంగా రావటం ఇలాంటివి జరుగుతాయి. కాబట్టి మీరు కొంచెం ఏంటంటే మసాలాలు, ఉప్పు తగ్గించి తినటం చాలా మంచిది. ఎందుకంటేనండి మీకు నార్మల్గానే బీపీ హైగా ఉంటుంది కాబట్టి అవి తగ్గించుకోవాలంటే ఈ పనిని చెయ్యాలన్నమాట. ఇక ఆ తర్వాత ఇంకొకటి మనం చూసుకున్నట్టయితే ఏంటంటే కనుక ముఖ్యంగా అండి ఇక్కడ మీకు కొంచెం అనారోగ్య సమస్య అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. పూర్తిగా వస్తుందని మనం చెప్పలేం, కానీ కొద్దిపాటి చిన్న చిన్నదనమాట. లైఫ్లో అండి చూడండి అన్నీ సక్రమంగా నడుస్తున్నాయి అనుకోండి, ఏదైనా ఒకటి ప్రాబ్లం అనేది ఉంటూనే ఉంటుంది. అలా మీకు ఏంటంటే కనుక అంతా కూడా బాగానే ఉంటుంది. అంతా కూడా ఏంటంటే కనుక మంచి జరుగుతుంది. ఇప్పుడు మీకు ఏంటంటే చిన్న అనారోగ్య సమస్య వస్తుంది, కీళ్ళ నొప్పులు, అలానే కాకుండా కొంచెం వాతం పెరగటం, పిత్తదోషం, అలానే కాకుండా మీకు బీపీ పెరగటం, కోపం అధికంగా రావటం ఇలాంటివి జరుగుతాయి. ఇవి కొంచెం మీరు ఏంటంటే కనుక కంట్రోల్ చేసుకుంటే సరిపోతుంది. మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్గా ఉండబోతుంది. ఇక్కడ మీ కెరియర్ పరంగా బాగుంటుంది. కెరియర్లో మీరు ఏంటంటే ఉన్నత అంటే స్థాయికి వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. ఉద్యోగాలు చేసే వాళ్ళ దగ్గర ఏంటంటే కనుకనండి అంటే చేస్తున్నారు, చేసే వాళ్ళు కూడా ఏంటంటే మంచి పేరు ప్రతిష్టతను సంపాదించుకుంటారు. నలుగురిలో మంచి గౌరవం, ఉన్నత స్థాయికి వెళతారు. అలానే కాకుండా బాసు నుంచి ప్రశంసలు అందుతాయి. వ్యాపారం చేసే వాళ్ళకు కూడా వ్యాపారం బాగా సాగుతుంది. ఎక్కడ కూడా ఏ ఇబ్బంది అయితే కనిపించడం లేదు. వ్యాపార పరంగా ఏంటంటే కనుకనండి ముందు నుంచి పోల్చుకుంటే ఇప్పుడే కొంచెం లాభాలు కనిపిస్తున్నాయి. అలానే కాకుండా వృత్తి ఉద్యోగాలు చేసే వాళ్ళకు కూడా మంచి పురోగతి ఉంటుంది. వృత్తి చేసే వాళ్ళకు కూడా ఏంటంటే కనుక సక్సెస్ని చూడగలుగుతారు. ఇంకా మీ కెరియర్ల పరంగా ఇదంతా చూసుకున్నట్టయితే అన్ని రంగాల వారికి అయితే బ్రహ్మాండంగా కలిసి వస్తుంది. అద్భుతమైన ఫలితాలను అయితే చూసే అవకాశం అయితే ఉంటుంది. భార్యాభర్తల పరంగా కూడా అండి అన్యోన్యత ఉంటుంది. అలానే కాకుండా మాట మాట అనుకుని విడిపోవటం ఇలాంటివి చేసుకున్నారు కదా, కలిసే అవకాశం అయితే ఉంటుంది. అలానే మీకేంటంటే కనుక మిమ్మల్ని అంటే చీదరించుకునే వాళ్ళు, మిమ్మల్ని చూస్తూ అసహించుకునే వాళ్ళు కొంతమంది కోపిష్టులు ఉన్నారు కదా, మీరంటే పడని వారు, అలాంటి వాళ్ళు మీతో మాటలు కలపాలని చూస్తున్నారు. వాళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలానే మీ ఫ్రెండ్స్ పరంగా ఏంటంటే కనుక రండి దిమ్మ తిరిగే మీరు అంటే దిమ్మ తిరిగే షాక్ని చూస్తారని చెప్పొచ్చు. వాళ్ళు ఏంటంటేనండి మీకు సహాయ సహకారాలు చేస్తారు. వాళ్ళు హెల్పింగ్ నేచర్ అనేది మీకు ఉంటుంది, మీ హెల్పింగ్ నేచర్ అనేది వారికి ఉంటుంది. సింహరాశిలో ఉండే స్నేహితులు చాలా మంచి వాళ్ళండి. అంటే చాలా వరకు కూడా ఏంటంటే ఒక బాండింగ్ ఉంటుందన్నమాట. కష్టాల్లో ఉంటే చూడలేరు. ఈ సింహరాశి వారు కూడా అంతే, ఎవరైనా కష్టాల్లో ఉంటే చూడకుండా ఏంటంటే హెల్ప్ చేస్తూ ఉంటారు. కానీ ఆ హెల్ప్ తీసుకుని కొంతమంది మర్చిపోయి ఏంటంటే కనుక వీరిని దూరం పెడుతూ ఉంటారు. కానీ సింహరాశి వారు కాదు, ఎంత తీసుకుంటామో అంత తిరిగి ఇవ్వాలి అన్నట్టుగా వీళ్ళు ఉంటూ ఉంటారనమాట. ఓవరాల్గా బాగానే ఉంటుందండి, ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించడం లేదు. మంచి ఫలితాలు ఉన్నాయి. కాకపోతే మీకు అనారోగ్యం వస్తుంది, అదొకటి చూసుకోండి. మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్. మీకైతే మంచి రిజల్ట్ అయితే రాబోతుంది. దేవత అనుగ్రహం కలుగుతుంది కాబట్టి మీ సుడి తిరుగు.